హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో సింపుల్గా టేస్టీగా అరిసెలని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా 1 కేజీ రేషన్ బియ్యాన్ని గిన్నెలో వేసుకొని 2-3 సార్లు వాటర్తో కడిగి మళ్ళీ వాటర్ పోసుకొని 12 గంటలు నాననివ్వాలి. 1 కేజీ బియ్యానికి ముప్పావు కేజీ బెల్లాన్ని తురిమి పెట్టుకోవాలి. నైట్ అంతా నానిన బియ్యాన్ని చిల్లుల గిన్నెలో వేసుకొని అరగంట తర్వాత క్లాత్పై వేసి ఆరనివ్వాలి. ఇప్పుడు ఈ బియ్యాన్ని కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పిండి గ్రైండ్ చేసుకున్న ప్రతిసారి తడి ఆరిపోకుండా ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో బెల్లాన్ని వేసుకొని చిన్న టీ గ్లాస్ వాటర్ పోసి బెల్లాన్ని కరగనివ్వాలి. బెల్లం పూర్తిగా కరిగాక ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని 2 నిమిషాలకు ఒకసారి పాకాన్ని చెక్ చేసుకోవాలి. ఇలా పాకం ఉండలాగా వచ్చే వరకు చెక్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మరీ ముదురు పాకం కాకుండా ఇలా నార్మల్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుంటే ariselu మెత్తగా వస్తాయి. ఇప్పుడు ఇందులో 7-8 దంచిన యాలకుల పొడి, గుప్పెడు నువ్వులు వేసి కలుపుకోవాలి. ఈ పాకంలో కొద్ది కొద్దిగా పిండిని వేసి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇందులోనే పెద్ద టేబుల్ స్పూన్ నెయ్యిని వేసి కలుపుకోవాలి. మనం తీసుకున్న పిండికి పాకం అనేది కరెక్ట్గా సరిపోయింది. ఇలా చిన్న చిన్న పిండి ముద్దని తీసుకొని కవర్పై ఒత్తుకొని వేడిగా ఉన్న ఆయిల్లో వేసి రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక ప్లేట్పై వేసుకొని ఎక్స్ట్రా ఆయిల్ని తీసేసుకుంటే ఎంతో సాఫ్ట్ అండ్ టేస్టీ ariselu ready అయినట్టే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching the video.